వాళ్ళు ఇచ్చారండి. జీ కంపెనీ వాళ్ళు ఇప్పుడు 4 బోట్స్ పాడైనాయండి ట్యూబ్లు మొత్తం. 3 బోట్స్ నిన్న రీప్లేస్ చేశారండి.
అవేర్నెస్ వచ్చేసింది, విలేజెస్లో కూడా వచ్చేసింది.
అంటే ఓవరాల్గా ప్రెగ్నెన్సీ రేటే తగ్గిందండి.
తర్వాత లేట్ మ్యారేజెస్. Okay, next
ఇక్కడ ఒక 6 acres land గురించి లాస్ట్ టైం కూడా మీ దృష్టికి తీసుకొచ్చాను సార్. దాన్ని కనీసం ఇమీడియట్ చూపించాలి.
ఆల్టర్నేటివ్ కూడా చూపించాలి, ఎందుకంటే పాప దీని మీద ఆల్రెడీ డిపెండ్ అయిపోయి ఉంటారు.
అవును,
వాళ్ళ కొద్దిగా ఆల్టర్నేట్ మెకానిజమ్స్ చూపించి
అది ఆల్టర్నేట్ చూపించాలి.
29/6 I think June మంత్లోనే మాకు అప్డేట్ వచ్చింది సార్ సర్వీస్ టీమ్కి. సో ఇప్పటి నుంచి ఇనిషియేట్ చేస్తున్నాం. స్టార్ట్
మన హాస్పిటల్ కమిటీ రివ్యూ చేస్తుందా లేకపోతే హాస్పిటల్ కమిటీ అంటే వీళ్ళే ఉంటారు కాబట్టి అది రెగ్యులర్గా వాటిని మీరు పికప్ చేసుకొని అన్నీ మనం చూసుకుంటే ఫిక్స్ అయిపోతాయి. చాలా వరకు ప్రాబ్లమ్స్ మనం ఫిక్స్ చేయగలుగుతాం.
అలాగే అలాగే అలాగే
ఓకేనా? అదొక్కటి చేయండి ప్లీజ్, కంప్లైంట్ బాక్స్.
అలాగే అక్కడ చేసాం.
తర్వాత
అంతకుముందు ఆ షెడ్ ఏరియాలో టూ వీలర్స్ మీద పార్క్ చేసేవాళ్ళు. ఇప్పుడు చిన్నగా మేము రోడ్డు మీద పెట్టిస్తున్నామండి. తీసుకున్నామండి. బట్ ఓవరాల్గా డెలివరీసే తగ్గినాయి అన్నట్టు మేడం గారు చెప్తున్నారు. అన్ని చోట్ల
థర్డ్ పర్సన్ హాస్పిటల్స్కి సంబంధం లేనటువంటి వ్యక్తి డొనేట్ చేయాలంటే వాళ్ళకి ఏమేమి కావాలి? బ్లడ్ బ్యాంకు
దాదాపు 3-4 మంత్స్ నుంచి జరుగుతూనే ఉందండి. ఆ గవర్నమెంట్ కూడా వాళ్ళకి సైట్ అలాట్ చేసిందండి. దాదాపు దాని పక్కనే అలాట్ చేసిందండి.
ఎక్కడ
దాదాపు
నేను కన్ఫర్మ్ చేశాను సార్. సో మేజర్ పార్ట్స్ పోయినాయి అని చెప్తే, బట్ సిస్టమేటికల్గా లాక్ అయినాయి. సో మనం
వాళ్ళకి
చిన్న బడ్జెటే సార్, 98 lakhs అలా ఉందండి.
చిన్న బడ్జెట్ అంటే పేషెంట్లకు దీనివల్ల.
వస్తే మనకు లోపల కంజెషన్ లేకుండా ఉంటుంది అనుకున్నామండి.
నసీర్ గారు ఏదో ప్లాన్ చెప్తా అన్నారు ఈ పార్కింగ్ గురించి.
అది సైట్ అయితే మాత్రం లోపల అసలు. సో ఆరోగ్య మిత్రాలు కావాలని అడిగామండి, వాళ్ళు పంపిస్తూ ఉన్నారు. ఇక్కడ చాలామంది పేషెంట్స్ వస్తున్నారు కానీ 100% సాచురేషన్తో మనం సర్వీస్ అందించలేకపోతున్నాం. దాని లైఫ్ కూడా అయిపోయింది అంటున్నారు వాళ్ళు. బట్ కొంతకాలం పనిచేస్తుందండి. సో మీరు తీసుకున్న ఇనిషియేషన్ వలన
స్టెబిలైజర్, సో స్టెబిలైజర్లో ఏంటంటే ఒక ఫేస్ కంప్లీట్గా డౌన్ అయిపోయింది సార్. సో అది రిపేర్ చేయడానికి స్టెబిలైజర్ అతను ఒక 1 వీక్ పడుతుందంటే.
కొత్తగా అప్గ్రేడ్ చేయడానికి వీలు అవుతుందన్నారండి బ్లడ్ బ్యాంక్ గవర్నమెంట్ హాస్పిటల్కి.
9.5 lakhs.
Complaint mechanism box అయితే ఏం లేదనుకుంటా.
బాక్స్, కంప్లైంట్ బాక్స్ పెట్టారండి.
కంప్లైంట్ బాక్సెస్ ఉన్నాయి సార్.
ర్యాట్ బైట్ వలన ఒక బేబీ చనిపోయినప్పుడు కూడా బాగా ఇష్యూ అయింది. అప్పుడు తీసారండి. తర్వాత మళ్ళీ ఎంక్రోచ్మెంట్స్.